ప్రతిధ్వనికి స్వాగతం. 6 గ్యారంటీల అమలులో మరొక కీలక అడుగు వేసింది ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 22.5 వేల కోట్ల రూపాయలతో 4.5 లక్షల ఇళ్లను నిర్మించనున్నట్టుగా ప్రకటించింది. పేదలు ఆత్మగౌరవంతో 10 మందిలా తలెత్తుకునేలా చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయితే గత అనుభవాలు, లోపాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఎలాంటి ముందడుగు వేయాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి ఆటంకం లేకుండా పేదలకు సొంతింటి కల నెరవేరాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశంపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య గారు, సామాజిక విశ్లేషకులు, congress పార్టీ మేనిఫెస్టో కమిటీలో సభ్యులు కూడా. ఎం శ్రీనివాస్ గారు, పట్టణ పేదల సంక్షేమ సంఘం అధ్యక్షులు, గ్రేటర్ హైదరాబాద్ రెసిడెన్స్ ఫోరం అధ్యక్షులు కూడా. ఓకే జానయ్య గారు, ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టింది. 4.5 లక్షల ఇల్లు నిర్మించనున్నట్టు కూడా స్పష్టం చేసింది. అయితే అసలు ఈ పథకం విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేస్తారు, అదేవిధంగా నిధులను ఎన్ని దశల్లో కేటాయిస్తారు, మార్గదర్శకాలు ఏంటి సార్?
congress పార్టీ ఎన్నికల ముందు ఏవైతే 6 గ్యారంటీలు తెలంగాణ సమాజానికి హామీలు ఇచ్చాదో అందులో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా పాటిస్తామని తొలి రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. దానికి అనుకూలంగా ఈరోజు 4వ గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించారు. మనందరికీ తెలుసు, ఇల్లు అనేది ఒక మూడవ నిత్యావసర అవసరం ప్రతి మనిషికి. ఫస్ట్ తిండి, గుడ్డ, నీడ అంటాం. మన రాష్ట్రంలో ఇప్పటికీ కొంత లక్షలాది మంది పేదలకు ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. ఈ కల నెరవేరాలని ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని congress ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా ఈరోజు ప్రారంభించారు. దాదాపుగా 4.5 లక్షల ఇండ్లు కడతామని ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్లకు, తొలి దశలో ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్లకు 5 లక్షల రూపాయలు ప్రతి అర్హుడైన పేదవారికి ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ఇచ్చే 5 లక్షలు కూడా 4 దఫాలుగా, తొలి దశలో అంటే మనకు బేస్మెంట్ ఆ టైంలో దాదాపుగా 1,00,000 రూపాయలు, నెక్స్ట్ ఫేజ్లో 1,00,000 రూపాయలు, మూడవ ఫేజ్లో 2 లక్షలు, చివరి దశలో 1,00,000 రూపాయలు. సో దాదాపుగా 5 లక్షల రూపాయలు. దీంట్లో ఒక మంచి ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ ఎక్కడ అవినీతికి కానీ పక్కదారి పట్టే అవకాశం లేకుండా సొంత ఇళ్ళ స్థలాలు ఉన్న పేదలకు ఇల్లు లేని వాళ్ళని గుర్తించి ఏది గ్రామ సభలలోనే ఈ ప్రజాపాలనకు ఇచ్చిన దరఖాస్తులలో అర్హులైన ఈ రేషన్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఆల్రెడీ అవి కూడా చాలా దగ్గరలో పైప్ లైన్లో ఉన్నాయి. అర్హులైన వాళ్లకు గుర్తించి వారికి ఇందిరమ్మ కమిటీలని గ్రామ స్థాయిలో వేసి వీటన్నింటినీ ఈ ప్రాసెస్ అయిన తర్వాత వారి యొక్క శ్రమని, అంటే ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి నేరుగా డబ్బు ఇస్తుంది ప్రభుత్వం. వారు వారి యొక్క శ్రమని కూలీలకు సంబంధించిన వాళ్ళే కట్టుకుంటే కొంత సేవ్ అవుతుంది. 400 SFTలో ఒక single bedroom, hall, kitchen, so ఈ బాత్రూము ఇవన్నీ మినిమం సదుపాయాలతోని ఒక చక్కని ఇల్లు కట్టుకోవాలని ఉండాలనే ఉద్దేశంతో ఈ విధి విధానాలు కూడా చాలా స్పష్టంగా నిర్ణయించడం జరిగింది.
Okay sir.
So మనకు దాదాపుగా ఇవి 4.5 లక్షలు ఇప్పుడు కట్టే ఆలోచనలో ఉన్నారు. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇది ఇందిరమ్మ రాజ్యంలో కావాల్సిన ముఖ్యమైన ఒక నిత్యావసరమైన ఇళ్ళని కలను నెరవేర్చే దశలో ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
Okay sir. Okay okay Srinivas గారు, ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం లక్ష్యాలు ఎలా కనిపిస్తున్నాయి? పేదల సొంతింటి కల ఇక సాకారం అవుతుందంటారా ఈ పథకంతో?
అంటే ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు వీలైనంత త్వరగానే ఈ స్కీమ్ను ప్రజల దగ్గర తీసుకెళ్లాలనే ప్రయత్నం మంచి ప్రయత్నం. ఆ రకంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించి దాదాపు 4 లక్షల పైగా ఇళ్ళని నిర్మిస్తామని, 22,000 కోట్ల పైగా ఖర్చు పెడతామని చెప్పారు. సో ఆ రకంగా పేదలకి వాళ్ళు సొంత జాగా ఉండి అక్కడ కట్టుకునే వాళ్ళకి ఇది డెఫినెట్గా చాలా ఉపయోగం జరుగుతుంది. 5 లక్షల రూపాయలతో ఆ రకంగా గ్రామాలలో ఆ రకంగా ఇళ్ల నిర్మాణం తోడ్పడుతుంది. అంటే ఈ మధ్య కాలంలో గత 10 ఏళ్ల కాలంలో చూసినప్పుడు ఇట్లాంటి ఎవరైనా కొంత ప్లేస్ ఉండి మేము కట్టుకుంటామంటే అట్లాంటి దానికి స్కోప్ లేకుండా పోయింది గత 10 ఏళ్ల కాలంలో. సో అనేక మంది ఎదురు చూస్తున్నారు, మేము ఇల్లు కట్టుకుంటాం, మాకు స్థలం ఉంది, మా ఇల్లు పాత ఇల్లు కూలిపోయింది, కొత్త కట్టుకోవాలనుకుంటున్నాం. ఇట్లాంటి దానికి లేకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పేరుతోటి ప్రభుత్వమే మొత్తం కట్టిస్తానని చెప్పడం అనే ఒకే ఒక స్కీమ్ పెట్టుకొని ప్రజల భాగస్వామ్యం లేకుండా ప్రజలు తమ అవసరాలకు తమ ఏదైతే కోరుకుంటారో దాన్ని తగ్గట్టు చేసుకునే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు ఈ రకంగా ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇస్తాం, ఆ రకం నిజంగా ఇల్లు లేని వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇచ్చి చేస్తామని చెప్తుంది. ఆ రకం పూర్తి మార్గదర్శకాలు ఇంకా విడుదల కాలేదు. పూర్తి మార్గదర్శకాలు విడుదలైతే అది ఆ రకంగా ఎక్కువ మంది లబ్ధిదారులకు ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీ లాంటి ప్రాంతాల్లో మురికివాడల్లో ఉండే పేదలు ఉన్నారు. ఇల్లు కూలిపోయి అవసాన దశలో ఉండి, లేదంటే చిన్న చిన్న ఇండ్లు వేసుకొని ఉన్న వాళ్ళు, ఇళ్ళ మీద పూర్తి హక్కులు లేని వాళ్ళు, టైటిల్స్ లేని వాళ్ళు, ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళు, రకరకాల టైప్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మార్గదర్శకాలలో వాళ్ళందరినీ భాగస్వామ్యం అయ్యేటట్టుగా చేసుకోవడం ద్వారా దీన్ని ఇంకా బెటర్గా, ఎందుకంటే మురికివాడల లేకుండా చేయడం, మురికివాడలను అభివృద్ధి చేయడం, అక్కడ కొత్త ఇల్లు తీసుకురావడం, ఈ రకంగా గ్రామీణ ప్రాంతాల్లోనేమో ఆ రకంగా కొంత స్పేస్ ఉంటుంది, కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. నగరాల్లో మరింత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఇంకా ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా రూరల్కి ఇటు అర్బన్ ఏరియాల్లో కూడా సూటబుల్ అయ్యేటట్టుగా మార్గదర్శకాలు తయారు చేసుకొని ఈ స్కీమ్ని నిజమైన మంచి ఉద్దేశంతో ముందుకొచ్చింది ప్రభుత్వం. ఆ రకంగా దాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి, ఎక్కువ మందిని భాగస్వామ్యం అయ్యేటట్టు చేయాలి, ఎక్కువ మందికి లబ్ధి జరిగేటట్టు చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
Okay okay sir. Okay Janaiah గారు, అంటే ప్రజాపాలన దరఖాస్తుల ప్రకారం చూస్తున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇంటి కోసం ప్రభుత్వ సాయం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళు సుమారుగా ఎంతమంది ఉండవచ్చు? అదేవిధంగా గత ప్రభుత్వం నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్ల పరిస్థితి ఏంటి? వాటిని ఏం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది? అసలు వాటి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది?
10 సంవత్సరాల క్రితము అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం 2014లో ప్రతి కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని అరచేతిలో స్వర్గం చూపించి సంగతి మనకందరికీ తెలుసు. చివరికి జరిగింది ఏమిటంటే దాదాపుగా 2,30,000 మంది అర్హులని వాళ్ళే ప్రకటించారు. దాదాపు 20 లక్షల మంది పైగా దరఖాస్తు చేసుకున్నారు ఆ రోజులలో. 2,30,000 మేము కట్టిస్తామని చెప్పారు. చివరికి జరిగింది 10 ఏళ్ల తర్వాత, అంటే 5 ఏళ్ళనే కట్టిస్తాం, 3 ఏళ్ళనే కట్టిస్తామని చెప్పి 2014లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ 2018 వరకు కూడా ఏం చేయలేదు. మళ్ళీ రెండోసారి వస్తే మేము కట్టిస్తామని చెప్పారు. ప్రజలు నమ్మారు. సో నమ్మకాన్ని వమ్ము చేశారు. అది ఒక పెద్ద చరిత్ర. అది మొత్తం తెలంగాణ విధ్వంసానికి గురి అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కొంత ప్రోగ్రెస్ ఎక్కడెక్కడైతే ఆఫ్ కట్టినరో ఈ 2,30,000లో కొన్ని ఒక బేస్మెంట్ స్థాయిలు ఉన్నాయి, కొన్ని కట్టి వదిలేశారు. సో దాదాపుగా 90,000కు పైగా మేము అలాట్ చేసినామని చెప్తారు. అందులో యాక్చువల్గా 30,000 మందే కేవలం ఆక్యుపై చేసుకొని ఉంటున్నట్టుగా స్టాటిస్టిక్స్ చెప్తున్నారు. ఇవి కూడా నాణ్యత లేనివి, బిల్డర్కి ఇచ్చి అసలు అవి ఎప్పుడు కూలిపోతాయో తెలియదు, ఎప్పుడు ఏమైతాయో తెలియదు. బట్ వాటి మీద ఆల్రెడీ ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారు కాబట్టి వాటిని కొంత మరమ్మతులు చేసి వాటిని ఎక్కడెక్కడ అసంపూర్ణంగా పూర్తి చేసి అవి కూడా నెక్స్ట్ ఫేజ్లో అందరికీ ఇస్తామని చెప్పి కూడా ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. వాటిని ఎట్లాగో ప్రజాధనం పెట్టారు, దాన్ని వృధా చేయకుండా మళ్ళీ కొంత దాని మీద వ్యయం చేసి వాటిని సద్వినియోగంలోకి తీసుకురావాలి. దాదాపు 2 లక్షలు అంటే 2,30,000 అన్నారు, 30,000 కంటే ఎక్కువ ఆక్యుపై చేయలేదు. ఇంకా దాదాపు 2 లక్షల వరకు అక్కడక్కడ వివిధ దశల్లో ఉన్నాయి. వాటిని నాణ్యత కూడా లేదు సరిగా, బట్ చివరికి వాటిని మరమ్మతులు చేయించి వాటిని లబ్ధిదారులకు ఇవ్వాలనేది రెండవ దశలో ఉన్నది. ఇక ప్రస్తుతం ప్రజాపాలన కింద ఎంతోమంది దరఖాస్తు చేసుకున్నారు.
ఓకే ఓకే
అయితే ఇక్కడ మనం తెలంగాణ సమాజం కానీ ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, ఏ సంక్షేమ పథకం అయినా, అది గృహం కావచ్చు, రేషన్ బియ్యమే కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఏదైనా సరే సంక్షేమం అంటే ఎవరికంటే పేదవాడికి, ఏ ఆర్థిక వనరు లేక సమాజానికి ఆ అవసరం ఏదైతే ఆ సంక్షేమ పథకానికి దూరం అయ్యారో ఆర్థిక స్తోమత లేని వాళ్ళకు మనం చేయూతనివ్వాలి మిగతా సమాజం. కాబట్టి ఈ Correct లబ్ధిదారులు ఐడెంటిఫై చేయడం అనేది చాలా ముఖ్యం.
Okay sir.
సో మా ప్రభుత్వం అంచనా ప్లస్ కొన్ని పౌర సంఘాల అంచనా ప్రకారం దాదాపుగా 4 నుంచి 5 లక్షలు, 5 నుంచి 6 లక్షలు మ్యాక్సిమం ఇంతమందికి రియల్గా గృహాలు లేవు.
అవును.
సో వారికి పక్కా ఇల్లు కట్టించాల్సిన అవసరం అయితే ఉన్నది తొలి దశలో.
Okay.
దానికి అనుకూలంగానే ఈరోజు ఈ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
Yes sir. Okay.
ఇక రెండవ ఫేజ్లో ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్లు పెండింగ్లో ఉన్నాయో వాటిని పూర్తి చేసి ఇవ్వటం.
Okay.
థర్డ్ ఫేజ్లో ఇప్పుడేమో జాగలు ఉన్న వాళ్ళకు, స్వస్థలం ఉన్న వారికి, మరి స్వస్థలం లేని వారి పరిస్థితి ఏంటంటే దానికి కూడా స్పష్టంగా ప్రభుత్వం చెప్పింది ఈరోజు ముఖ్యమంత్రి గారు. నెక్స్ట్ ఫేజ్లో జాగలు ఎక్కడెక్కడైతే గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ నగరాల్లో కానీ ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించి అక్కడ స్థలంతో పాటు ఈ 5 లక్షలు 6 లక్షల ఎస్సీ ఎస్టీలకు అయితే 6 లక్షలు ఇచ్చి మళ్ళీ వాళ్ళకు కూడా స్థలాలు లేని వారికి కూడా స్థలాలు కేటాయించి ప్రభుత్వ స్థలాలు, సో అక్కడ కూడా వాళ్ళకి ఇల్లు కట్టించాలనేది మూడవ ఫేజ్లో కూడా జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే గృహ లేని ప్రతి ఒక్కరికి గృహ భద్రత అంటాం, హౌసింగ్ సెక్యూరిటీ, ల్యాండ్ సెక్యూరిటీ లాగా ప్రతి తెలంగాణ కుటుంబానికి పేదవారికి గృహ భద్రత కల్పిస్తామని congress ప్రభుత్వం, congress పార్టీ ఎన్నికల ముందు చెప్పింది.
Okay sir. Okay.
ప్రస్తుతం congress ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చాలాసార్లు స్పష్టంగా చెప్పారు.
Right sir.
దానికి కట్టుబడి ఉండి దానికి అనుకూలంగానే ఈరోజు వివిధ దశలలో వచ్చే 5 సంవత్సరాలలో ప్రతి పేదవాడికి గృహ భద్రతను కల్పించి పక్కా ఇల్లు పథకాన్ని అమలు చేస్తామని స్పష్టంగా చెప్పారు.
Right. Okay sir.
ఆ దశగానే ఇలా అడుగులు పడుతున్నాయి. సో ఇక్కడ విధి విధానాలలో ఒక మంచి మంచి కార్యక్రమం ఏంటంటే ఓవరాల్ బిల్డర్కి ఇవ్వకుండా, కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా, మధ్య దళారులు లేకుండా నేరుగా లబ్ధిదారులకు ఇస్తే వాళ్ళే సొంతంగా వాళ్ళకు అనుకూలమైన ప్లాన్లో వాళ్ళకు అనుకూలమైన ఈ వాస్తు కావచ్చు, ఏదైనా వాళ్ళకు అనుకూలంగా ఒక కండిషన్ ఏంటంటే 400 ఎస్ఎఫ్టీలు కట్టుకోవాలి, ఒక బెడ్రూమ్ ఉండాలి, ఒక చిన్న కిచెన్ ఉండాలి, అదేవిధంగా బాత్రూమ్ ఉండాలి.
Okay. Okay sir.
సో ఈ మినిమం ఈ సదుపాయాలు, కనీస సదుపాయాలతోని 400 ఎస్ఎఫ్టీలు తక్కువ తక్కువ మీరు నిర్మించుకోండి.
Okay sir. Okay.
వారికి 4 దశలలో నేరుగా డబ్బిస్తారు. కాబట్టి అక్కడ చాలా వరకు మన ఖర్చు అయ్యేది కూలీల ఖర్చు, మేస్త్రీలు కానీ కూలీల ఖర్చు. ఇక్కడ ఏంటంటే లబ్ధిదారులు వారి సొంత పనులు వాళ్ళు ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది, అక్కడ కూడా వాళ్ళు కలిసి వస్తుంది.
Okay sir.
కాబట్టి ఇచ్చే 5 లక్షలలో చక్కటి ఇల్లు వస్తుందని మా అందరి ఆశాభావం.
అవును.
ఆ విధంగానే ఈ లబ్ధిదారులు కూడా వినియోగించుకొని ఈ స్కీమ్ని చక్కటిగా నాణ్యంగా కట్టుకుంటారని ఆశిద్దాం.
Right sir. ఓకే శ్రీనివాస్ గారు, సార్ అన్నట్టుగా గతంలో డబల్ బెడ్రూమ్ల ఇళ్ల పథకం ఆశించిన మేరకు సత్ఫలితాలు ఇవ్వలేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. అయితే అలాంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే గత సమయంలో అంటే కూలీలు లేరని, లేక బిల్డింగ్ మెటీరియల్ అందుబాటులో లేదని, స్థలాలు లేవని రకరకాల కారణాలు చెప్పారు. వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ పథకంకి అలాంటి ఆటంకాలు రాకుండా ఎలాంటి చర్యలు అవసరం?
అంటే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ లబ్ధిదారులు భాగస్వామ్యం ఎక్కడ లేదు, పేదల భాగస్వామ్యం ఎక్కడ లేదు.
ఓకే శ్రీనివాస్ గారు చెప్పండి సార్.
గత ప్రభుత్వంలో ఒకే ఒక్క స్కీము, అది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ స్కీమే. మేమే స్థలాలు సేకరిస్తాం, ఆ స్థలంలో మేమే 10 అంతస్తుల బిల్డింగ్లు కట్టిస్తాం. గ్రామీణ ప్రాంతాల్లోనైతే G+3, G+2 అట్లా కట్టారు. హైదరాబాద్ సిటీ అయితే G+10, G+9 ఆ రకంగా 10 అంతస్తులో కట్టారు. ఇక్కడ అంతా బిల్డర్లకు అప్పచెప్పారు. బిల్డర్లు ఆ రకంగా అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే 10 ఏళ్ల కాలంలో కడతానన్న ఇల్లు ఏంటి, కట్టిన ఎన్ని, ఇప్పుడు కేటాయించిన ఎన్ని, స్వాధీనం చేసిన ఎన్ని చూస్తే ఏంటంటే చాలా నామినల్గా ఉన్నటువంటి పరిస్థితి. అందుకని ఇప్పుడు ఆల్దాస్ జానయ్య గారు చెప్పారు, ఈ ప్రభుత్వం కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించిన దాంట్లో వాటిని రిపేర్లు చేసి చేస్తామని. రిపేర్లు కాదు, వాస్తవంగా ఏంటంటే ఆ ప్రభుత్వం అన్నీ అసంపూర్తిగా వదిలేసిపోయింది. కేటాయించిన 90,000 ఇళ్లలో కూడా కీస్ ఇచ్చారు, పట్టా కాగితాలు ఇచ్చారు, కానీ ఆ ఇళ్ళ దగ్గర కరెంటు లేదు, మంచినీటి సౌకర్యం లేదు, లిఫ్టులు సరిగ్గా పనిచేయట్లేదు, ఆ ఫెసిలిటీస్ ఏమి లేకుండానే వాళ్ళకి ఎన్నికల ముందు హడావుడిగా పట్టా కాగితాలు ఇచ్చేశారు. అట్లాగే కీస్ కూడా ఇచ్చేశారు. కీస్ ఇచ్చారు కానీ ఇప్పుడు ఇళ్ళల్లో పోనీయట్లేదు. ఇప్పుడు నిన్న ప్రజావాణి జరిగితే జిహెచ్ఎంసీలో ఈరోజు ప్రజావాణి జరిగితే వందల మంది అక్కడికి వస్తున్నారు. ప్రతి ప్రజావాణికి వందల మంది వస్తున్నారు. ఇళ్ళని త్వరగా మాకు అక్కడ కరెంటు వాటర్ ఇచ్చి మాకు ఇళ్ళలోకి పంపించండి, మా ఇళ్ళకు మాకు స్వాధీనం చేయండి అని లబ్ధిదారులు ప్రతి సోమవారం జిహెచ్ఎంసీ ప్రజావాణిలో వందల మంది వస్తున్నారు. ఈ రకమైన పరిస్థితి ఉంది. అందుకనే గత ప్రభుత్వం కట్టి వదిలేసి అసంపూర్తిగా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడం అనేది ఈ ప్రభుత్వం ముందున్న కూడా ఒక ముఖ్యమైన బాధ్యత, కర్తవ్యం కూడా ప్రభుత్వం చేస్తానని ఇప్పటికే ఈరోజు ప్రకటన కూడా చేసింది. కాబట్టి వీళ్ళని త్వరగా ఇస్తే హైదరాబాద్ సిటీ పరిధిలోనే దాదాపు 1,00,000 ఇళ్ళు దాదాపు ఇదే పరిస్థితిలో ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం చేయడం అవసరం. ఇక భవిష్యత్తులో నిర్మాణం చేసేదానికి వచ్చినప్పుడు ఇప్పుడు జానయ్య గారు చెప్పినట్టు మొదటి దశలోనేమో జాగా ఉన్న వాళ్ళకి కట్టుకోవడం, రెండో దశలో జాగాని ఆ రకంగా సేకరించి ప్రభుత్వ స్థలాలు ఉంటే ప్రభుత్వ స్థలాలు ఆ రకంగా సేకరించి వాటిలో ఇల్లు కట్టుకోవడం కోసం కావాల్సిన చేపట్టేది, అది ఇంకెక్కువ బాధ్యత కలిగినటువంటిది, అది ఎక్కువ చేయాలి. అది పట్టణాల్లో మరింత క్లిష్టమైనటువంటిది. పట్టణాల్లో ఇళ్ళ స్థలాలు సేకరించడం, ఆ రకంగా గవర్నమెంట్ ల్యాండ్స్ని కేటాయించడం చాలా అవసరం ఉంది. అందుకనే మేము గతంలో హైదరాబాద్ సిటీలో ఇల్లు కట్టాల్సి వస్తే ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు, ఎంతెంత పెద్ద స్థలాలు ఉన్నాయో వాటిని చూపించి ఆ రకం ప్రభుత్వానికి చెప్పాం. కానీ చాలా ప్రాంతాల్లో ప్రభుత్వం పట్టించుకోలేదు. సిటీకి 30 కిలోమీటర్ల దూరంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు.
Okay sir,
30 కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళి పేదవాడు అక్కడికి ఎలా వెళ్తాడు? అక్కడ పనులు ఉండవు, ఒక ఎడారి, అక్కడ ఏం లేదు, ఔటర్ రింగ్ రోడ్ అవతల కట్టారు. అక్కడి నుంచి అక్కడ పనులు ఏం దొరుకుతాయి?
okay sir,
మళ్ళీ సిటీకి వచ్చి పనులు చేసుకోవాలి, వాళ్ళు ఉపాధి పోతుంది, వాళ్ళు దూరభారం పోయే పరిస్థితి లేదు. ఇల్లు ఇచ్చినా కానీ అక్కడ ఉండే పరిస్థితి కూడా లేకుండా పోతుంది.
అవును.
కాబట్టి కట్టేటప్పుడు ఆ రకంగా వాళ్ళకి ఉపాధి పోకుండా వాళ్ళకి అందుబాటులో ఉండే పద్ధతుల్లో ఆ రకంగా ఇల్లు కడితే ఉపయోగం.
Okay.
ఈ ప్రభుత్వం ఆ జాగ్రత్తలు తీసుకుంటే పేదవాళ్ళ ఉపాధికి నష్టం లేకుండా, గతంలో ఆ రకమైన అనేక కమిషన్స్ కూడా చెప్పినాయి, పేదలు ఇల్లు కట్టేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ ఉపాధి నష్టం లేకుండా ఉండాలి, ఆ రకమైన ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి, వాళ్ళకి ఆ రకమైన సదుపాయాలను కల్పించాలని.
Yes sir. Okay. Okay sir.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన ప్రాంతాలు కూడా బస్సు సౌకర్యం కల్పించడం, ఆ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కల్పించడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం కూడా వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అవసరమైతే హైదరాబాద్ సిటీ కానీ ఇతర ప్రజా సంఘాలతో ఇట్లాంటి సమావేశాలు పెడితే కొన్ని సలహాలు, సూచనలు బెటర్గా దీన్ని ప్రజలకి మనం సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది.
Yes sir. Okay. అవును. అవును. ఓకే. ఓకే. జానయ్య గారు, ఈ పథకం విషయానికి వచ్చినప్పుడు అయితే గతంలో congress ప్రభుత్వం ఉన్నప్పుడు చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్లలో కొన్ని విమర్శలు వచ్చాయి. అంటే అందులో అవకతవకలు జరిగాయని, ముఖ్యంగా ఇల్లు నిర్మించకుండానే బిల్లులు మంజూరయ్యాయని ఇలాంటి రకరకాలు వచ్చాయి. కాబట్టి అలాంటి సందర్భంలో ఇప్పుడు వాటి అన్నింటినీ కూడా ఒక గుణపాఠాలుగా తీసుకొని వాటన్నిటి విషయంలో ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్? అంటే ఎలాంటి పారదర్శక విధానం ఉండాలి?
సాధారణంగా ఏ ప్రభుత్వ భారీ స్కీమ్స్లు, భారీ ప్రాజెక్టులు ఇలాంటివి తీసుకున్నప్పుడు ఇలాంటి భారీ సంక్షేమ పథకాలలో డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు రావడం సహజం. సో ఈ నేపథ్యంలో మీరు అన్నట్టుగా గత congress పాలనలో జరిగిన ఈ 36 లక్షల 37 లక్షలకు పైగా ఉమ్మడి రాష్ట్రంలో కట్టారు ఇండ్లు. అందులో తెలంగాణలోనే దాదాపు 16-17 లక్షలు తెలంగాణలో కట్టడం జరిగింది. మీరు అన్నట్టుగా కొన్ని కట్టిన ఇండ్లు ఆఫ్ కంప్లీట్ అయినాయి, వాటిని పూర్తి చేయడంలో కొంత ఇబ్బందులు మాత్రం వచ్చినాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఈ కొత్త స్కీములో రెండు ముఖ్యమైన పద్ధతులను అవలంబించినట్టుగా ప్రభుత్వం చెప్తున్నది. ఒకటి, గ్రామ స్థాయిలో లబ్ధిదారుల ఎంపికలో ఇందిరమ్మ కమిటీలను చేసి ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళని నుంచి అసలు సిసలైన లబ్ధిదారులు ఎవరికైతే నిజమైన ఇల్లు లేరో వాళ్ళని గుర్తించడం అనేది ఒక ప్రధానమైన అంశం. రెండవది, వారికే నేరుగా డబ్బులు ఇవ్వటం 4 దశల్లో, ఇది రెండవ అంశం. ఇక మూడవ అంశం ఏంటంటే ఈ నిధులు విడుదలలో 4 దశలలో ఈ అధికారుల పర్యవేక్షణతోని కూడుకొని ఏ టైంలో ఆ పర్టికులర్ మొదటి దశలో ఆ వర్క్ కంప్లీట్ కాగానే నిధులు నేరుగా ఇవ్వటం అనేది. సో ఇక్కడ అలాంటి గతంలో జరిగిన గుణపాఠాలు, ఇబ్బందులు ఈసారి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ.
Okay sir. ఓకే.
సో కాబట్టి ఈసారి అలాంటి ఇబ్బందులు రావు, వచ్చే అవకాశాలు చాలా తక్కువనే.
Right sir, okay,
ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు, ఎందుకంటే ప్రజలను భాగస్వాములు చేశారు.
right sir,
గతంలో ఈ స్థాయిలో భాగస్వాములు చేయలేదు.
yeah, okay
congress ప్రభుత్వంలో గతంలో కూడా చేశారు, కానీ ఈ స్థాయిలో చేయలేదు. సో కాబట్టి పీపుల్స్ participation చాలా బాగుంది ఇందులో.
okay
అందులో బెనిఫిషరీస్ పార్టిసిపేషన్ ఉన్నది, స్టేక్ హోల్డర్స్ అందరూ ఇందులో భాగస్వాములు ఉన్నారు.
okay Srinivas గారు, ఎస్ సార్,
కాబట్టి
ఎస్ శ్రీనివాస్ గారు, అంటే గతంలో చూస్తున్నట్టు పక్కన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఇళ్ల నిర్మాణ పథకం చేపట్టినప్పుడు కూడా అనేక విమర్శలు వచ్చాయి. ఎక్కడో మీరు అన్నట్టుగా సుదూర ప్రాంతాల్లో, నివాసయోగ్యం లేని ప్రాంతాల్లో ఇచ్చారన్నారు. కాబట్టి ఇప్పుడే ఇంకా మీరు అన్నట్టుగా పేదలకు స్థలంతో పాటు 5 లక్షలు కూడా ఇస్తామన్నారు కాబట్టి ప్రభుత్వం అలాంటి స్థలాల ఎంపిక విషయంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గత పక్కన ఉన్నటువంటి ప్రభుత్వం ఫెయిల్ అయినటువంటి అంశాలు ఏంటి సార్?
అంటే స్థలం ఎంపిక సంబంధించిన ఆ స్థలాల ఎంపికకు సంబంధించిన దాని మీద ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆ ప్రయత్నాలు చేయాలి. నిజంగా గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా పెద్ద మొత్తంలో పెద్ద సంఖ్యలో మనకు అన్ని జిల్లాల్లో మనకు కనిపిస్తుంటాయి. అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, లేదా ceiling lands government hand over చేసుకున్న ల్యాండ్స్ ఉన్నాయి. సిటీకి సంబంధించిన చూస్తే కూడా అనేక ఇండస్ట్రీ మూతపడ్డ కంపెనీల దగ్గర నుంచి అనేక స్థలాలు ఉన్నాయి. సో అట్లాంటి స్థలాల్ని పేదలు నివసించే ప్రాంతాలకు దగ్గరగా ఉండే స్థలాల్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా అట్లాంటి స్థలాల్ని సెలెక్ట్ చేసుకొని వాటికి కేటాయించే దానికోసం జరగాలి. సో ఆ ప్రయత్నం ప్రయారిటీలో ఇంటికి ఇళ్ళ గృహ నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చి, అంటే మామూలుగా ఏమైందంటే భూములంటే అమ్ముకోవడము లేదంటే వాటిని ఆ రకంగా ఆ భూములు అమ్ముకోవడం ద్వారా ఆదాయం సంపాదించుకోవడం అనేది గతం నుంచి ప్రభుత్వాలు కొన్ని అనుసరిస్తున్న పద్ధతులు. సో ఇప్పుడు భూముల్ని కాదు, పేదల సంక్షేమం కోసం, పేదల గృహ నిర్మాణం కోసం ప్రభుత్వ భూములు స్థలాలు ఉంటే వాటిని వాడదాం అనే దృష్టితో చూసినప్పుడు చాలా స్థలాలు దొరుకుతాయి. సో అట్లాంటి స్థలాలు అనేకమైన మనం ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి, ప్రభుత్వ రికార్డ్స్లో ఉన్నాయి. వాటిని పెద్ద సంఖ్య వాటిని ఆ రకంగా ఇవ్వాల్సినటువంటి ఉంది. ఇవ్వడం ద్వారా ఎక్కువ మందికి ఇల్లు కట్టడానికి ఇప్పుడు ప్రభుత్వం 4 లక్షల పైగా ఇల్లు కడతానన్నది, లేదా సొంత జాగా ఉన్నాయి కొంతమంది పోతే మిగతా వాళ్ళకి జాగాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాటిని మరి అన్ని జిల్లాల్లో ఆ రకంగా స్థలాల సేకరణ అనేది జరగాలి.
Okay sir,
ప్రభుత్వం ఆ రకం సీరియస్ ప్రయత్నం చేస్తే అది పెద్ద విషయం ఏం కాదు,
okay,
చేయాలి. లబ్ధిదారుల ఎంపిక సంబంధించింది కూడా పారదర్శకంగా జరగాలి, నిజమైన పేదలకి జరగాలి. అట్లాగే రేషన్ కార్డు అర్హత పెట్టారు కాబట్టి ఇప్పటికి రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా జరగాలి. ఇవన్నీ జరిగితే నిజమైన లబ్ధిదారులు జరుగుతాయి.
okay,
లేదా రేషన్ కార్డులు ఇవ్వకుండానే ఇవన్నీ ప్రాసెస్ జరిగితే రేపు మళ్ళీ కొత్త సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నిజమైన పేదలు ఎవరు అంటే రేషన్ కార్డు లేదు కాబట్టి నేను కోల్పోయాను అనే సమస్యలు కూడా వస్తాయి.
yes sir, okay sir,
అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
okay sir, okay. Janaiah గారు, అంటే శ్రీనివాస్ గారు అన్నట్టుగా ఈ పథకం నిజమైన అర్హులకే చేరాలంటే ఏం చేయాలంటే, గతంలో పథకాలు అనగానే పైరవికారులు, అనర్హులు తిష్ట వేయడం అనేది చాలా సందర్భాల్లో చూసాం. అలాంటి వాటికి ఎలా అడ్డుకట్ట వేయాలి?
గతంలో అనుభవం ఏంటంటే ఎక్కువ రాజకీయ నాయకుల జోక్యము బాగుండేది. లబ్ధిదారులు కాని వాళ్ళు కూడా కొన్ని పరిస్థితులలో ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. పర్టికులర్గా డబుల్ బెడ్రూమ్లో అయితే అసలు ఉన్నవాడికే ఇచ్చారు. ఆ నాణ్యత లేని ఇండ్లు అయినా ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. అలాంటి ఇండ్లు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరంటే నిజమైన పేదవాడు కాదు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారి స్పష్టంగా స్టేక్ హోల్డర్స్ పార్టిసిపేషన్ అన్ని స్థాయిలలో మీకు గ్రామ సభలు నిర్వహించి ఇందిరమ్మ కమిటీలలో చర్చించి స్పష్టంగా అసలు సిసలైన లబ్ధిదారులకు అందాలి అనేది ఒక స్పష్టమైన ఆలోచనతోని ఈ ఒక మెథడాలజీలోనే చాలా ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ అవకతవకలు జరగటానికి చాలా చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అంటే 100% నేను క్లీన్గా అవుతుందని మనం చెప్పలేము, ఎక్కడో ఒకటి రెండు అక్కడక్కడ జరిగే అవకాశం ఉంటుంది. కానీ చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
పర్యవేక్షణ కూడా ఆ విధంగానే కమిటీలు పెట్టారు, అధికారుల కమిటీలు. సో నిధుల వినియోగంలో కూడా పారదర్శకంగా ఉండాలని చెప్పేసి నేరుగా లబ్ధిదారులకు ఇవ్వటం. సో ఏ యాంగిల్లో చూసినా ఇది ఒక రోల్ మోడల్. ఈ గృహ పథకం ఏదైతే ఉన్నదో ఇందిరమ్మ ఇండ్ల పథకం, ప్రతి రూపాయి పేదవాడికి అందాలి, ప్రతి ఇల్లు కూడా లబ్ధిదారులకు అందాలనే ఉద్దేశంతో ఎక్కడ ఎలాంటి పరిస్థితి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ పథకం ముందుకు తీసుకెళ్తున్నారు.
Okay sir.
సరే, చిన్న చిన్న ఎక్కడెక్కడ ఏమైనా ఈ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో ఉంటే అవి సరి చేసుకుంటానికి మనకు అవకాశం ఉంటుంది.
Okay sir. Okay Srinivas గారు, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా గతంలో చేపట్టినటువంటి ఇళ్ల నిర్మాణానికి సంబంధించి వ్యాంబే కావచ్చు, ఇందిరమ్మ కావచ్చు, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, రాజీవ్ గృహకల్ప కావచ్చు, ఇలాంటి అనేక సందర్భాల్లో కూడా కనీస వసతులు లేవని లబ్ధిదారులు చాలాసార్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాల్లో ముందు నుంచే అంటే ప్రారంభం నుంచే ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా సొంత స్థలం ఉన్న వారికి కూడా 4 విడతల్లో ఇస్తా అంటున్నారు. కాబట్టి ఆ నిధుల కొరత రాకుండా ఎలాంటి ముఖ్యమైన జాగ్రత్తలు అవసరం?
గతంలో కట్టిన ఇండ్లకు సంబంధించిన దాంట్లో ఇప్పటివరకు జరిగిన ఎక్స్పీరియన్స్ చూస్తే ఏంటంటే ఆ ఇండ్ల ఏ ప్రాంతంలో ఇల్లు కడుతున్నాం అనే దాన్ని, అది ప్రజలకి అందుబాటులో ఉంటుందా లేదా అనేది నేను ముందు కూడా చెప్పాను. అట్లాంటి ఆ స్పేస్ని చూజ్ చేసుకోవడంలోనే అట్లాంటి వాటిని కూడా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత దాంట్లో ఆ కాంట్రాక్టర్లకి అప్పచెప్పిన దగ్గర, ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు రేపు కట్టాల్సి వచ్చినా కానీ కొన్ని ప్రాంతాల్లో జాగా ఇచ్చి కట్టే దాంట్లో మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకే ఇచ్చే అవకాశం ఉంది. నాణ్యత లేకుండా పోవడం, అవినీతితో నిండిపోవడం, ఇట్లాంటి దానికి కూడా స్కోప్ ఉంటుంది. కింద కమిటీలు వేస్తుంది అంటే అది సొంత జాగాలు కట్టుకున్న వాళ్ళు వాళ్ళే కట్టుకుంటారు.
Okay sir.
కానీ ప్రభుత్వం జాగాల్ని తీసుకుంటున్నప్పుడు రేపు సిటీలో కడతారు. సిటీలో కట్టినప్పుడు ఇండివిజువల్గా వాళ్ళకు ఒక 100 గజాల స్థలం ఇస్తారా?
Okay sir, conclude చేయండి సార్.
ఎందుకంటే విధి విధానాలు క్లారిటీ లేదు కాబట్టి, ఎందుకంటే మనం ఈ విషయాలు ఇంకా లోతుగా చర్చించాలన్నప్పుడు విధి విధానాలు ప్రభుత్వం నుంచి ఏ రకంగా వస్తాయి. ఇప్పుడు అది ఒకే కింద గ్రౌండ్ మీద కట్టేదంటే ఒక ఇప్పుడు G+3నో G+4 కడతారు.
అవును సార్, అవును.
సిటీలోకి వచ్చినప్పుడు ఇండివిజువల్ ఇండిపెండెంట్ హౌసెస్ కట్టరు. అట్లాంటి వచ్చినప్పుడు ఎవరు కడతారు దాన్ని?
వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏ రకంగా అమలు చేస్తారు? ఇట్లాంటి ప్రశ్నలు, ఎందుకంటే పూర్తి మార్గదర్శకాలు రావాల్సినటువంటి అవసరం ఉంది.
Okay sir, okay, కంక్లూడ్ చేయండి sir.
రెండోది, అనేక సిటీలో అనేక అందుకని ఈ స్కీమ్ అంతా పారదర్శకంగా నిజమైన లబ్ధిదారులకు, నిజమైన పేదలకు, నిజంగా ఇల్లు లేని వాళ్ళకి వాళ్ళకు అందేటటువంటి పద్ధతుల్లో చేయాలి.
Yes sir, yes sir,
అవసరమైతే ప్రజా సంఘాల సూచనలు, సలహాలు, గత అనుభవాలు కూడా దృష్టిలో పెట్టుకొని అవినీతి లేకుండా నిజమైన పేదలకు అందేటట్టు ప్రభుత్వం చేసే అన్ని చర్యలకు సంస్థలు, సంఘాలు బాసటగా ఉంటాయి.
okay,
ఆ రకంగా చేయడం ద్వారా మంచి ఫలితాలు తీసుకురావచ్చు.
yes sir, okay,
నిజమైన పేదలకు అంతే మాత్రం అదే మనకు ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది, అదే ఎక్కువ ప్రయోజనాన్ని కూడా కల్పిస్తుంది.
okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ప్రభుత్వం చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు. అయితే గతంలో జరిగినటువంటి అనుభవాలు, లోపాలను దృష్టిలో ఉంచుకొని నిజమైన పేదలకు సరైన విధంగా సరైన నాణ్యతతో కూడినటువంటి ఇల్లు అందేలా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని అందరూ సూచిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.